దేవుని యొక్క అతి శ్రేష్టమైన నామములో కూడి ఉన్న ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట వందనములు తెలియపరుస్తూ ఉన్నాను. మీ అందరు బాగున్నారండి. మీ అందరి కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాము. అలాగనే మరి యొక్క మినిస్ట్రీ కొరకు కూడా మీరు ప్రార్థిస్తున్నందుకు ప్రత్యేకంగా వందనములు తెలియపరుస్తూ ఉన్నాను. మరి ఇంకను ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేని ఎడల దయచేసి ఈ దినమే మరి సబ్స్క్రైబ్ చేసుకుని ఈ యొక్క వాక్య పరిచర్యలో మీరు కూడా పాలభాగస్తులై ఉండాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తూ ఉన్నాను. ఒక పల్లవి పాడుకుని ఒక వాక్య పరిచర్యలకు వెళ్దాం. నడిపించు నా నావా నడి సాంద్రమున దేవా, నవజీవన మార్గమున నా జన్మ తరింప నడిపించు నా నావా. పరిశుద్ధుడ ప్రేమల తండ్రి, కృపల దేవేస్తే నీకు వందనాలు. ఇదిగో ప్రభువా, ఈ యొక్క సమయమందు నీ వాక్య పరిచర్య చేయుచుండగా నీ యొక్క ఆత్మ ద్వారా నన్ను నింపి ప్రభువా, మరి బిడ్డలకు కావలసిన చక్కటి వర్తమానము మీరు మాకు అనుగ్రహిస్తారని నజరేయుడైన యేసు నామములో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఈ యొక్క దినమందు చక్కటి వాక్యము మనము నెమరు వేసుకోబోచు ఉన్నాము. మరి నిన్నటి దినమైతే మరి ఆ వ్యాపారం గురించి దేవుడు మనతోటి మాట్లాడి ఉన్నాడు. ఏ రీతిగా ఆ వ్యాపారంలో ఏ రీతిగా ఉండాలి, క్రైస్తవ బిడ్డలు ఏ రీతిగా ఉండాలి, మరి లోకముతోటి కలుసుకొనక మరి దేవునితోటి ఉండాలని మరి చక్కటి వాక్యం ద్వారా దేవుడు మనందరితోటి మాట్లాడి ఉన్నాడు. ఈ యొక్క దినము కూడా ఆ న్యాయముగా ఉండాలని ఆ రీతిగా దేవుడు మాట్లాడుచున్నాడు. ఈ రోజున వాక్యాంశము, సంఘములో మనము ఎలా ఉంటామో అలాగనే బయట కూడా మన యొక్క ప్రవర్తన సరి అయిన క్రమములో ఉండాలి. ఈ రోజున ఈ యొక్క వాక్యము చాలా మందికి బాధ కలిగించే రీతిగా ఉంటదేమని నేను భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే సంఘములో ఒక రీతిగా ఉంటున్నారు, లోకంలో అనగా ఆ సంఘము నుంచి బయటకు వచ్చేసిన తర్వాత మరి ఒక రీతిగా ఉంటున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మరి అలా ఉండకూడదని మరి దేవుని యొక్క వాక్యములు కూడా మనకి ఎంతగానో తెలియపరుస్తున్నాయి. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము పన్నెండవ వాక్య భాగం ఒకసారి మనము పరిశీలన చేద్దాము. ఇక్కడ మరి పన్నెండవ వాక్య భాగం ఒకసారి చూసినట్లయితే, కావున మనుషులు మీకు ఏమి చేయవలెనని మీరు కోరుదురో అలాగునే మీరును వారికి చేయుడి, ఇది ధర్మశాస్త్రమును ప్రవక్తల ఉపదేశమునై ఉన్నది. దేవునికి మహిమ కలుగును గాక.
ఇక్కడ ఈ యొక్క వాక్యాన్ని క్షుణ్ణముగా మనము పరిశీలన చేసినట్లయితే ఈ ధర్మశాస్త్రమును కూడా మరి ఈ యొక్క నూతన నిబంధన అనుసరిస్తూ ఉన్నది. ఈ యొక్క రెండు గ్రంథాలు మనకి సాక్ష్యముగా ఉన్నది. ఒకటి పాత నిబంధన, అలాగనే కొత్త నిబంధన మనకి రెండును సాక్షులుగా మనకి కనబడుచు ఉన్నాయి. గనుక ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో ఉన్న ఈ యొక్క రెండు భాగాలు కూడా మనకు జీవితంలో చాలా ప్రాముఖ్యంగా మరి మనకు జీవితాన్ని నడిపించే రీతిగా ఎన్నో వాక్యములు మనకి ఉపయోగపడుచు ఉన్నాయి. మరి ఆ పాత నిబంధనలు మనం చూసుకున్నట్లయితే మరి మోషే ధర్మశాస్త్రము, అలాగనే దేవుని యొక్క చేరాత అనగా పది ఆజ్ఞలు కూడా మనకి కనబడుచు ఉన్నాయి. ఎన్ని ఆజ్ఞలు ఉన్నాయండి ఈ యొక్క గ్రంథంలో? ఆరు వందల పదమూడు ఆజ్ఞలు మనకు ఉన్నట్లయితే మరి విధి రూపకమైన ఆజ్ఞలు యేసుక్రీస్తు మరి ఆ యొక్క సిలువలో క్రొట్టివేయబడి ఉన్నది. అనగా విధి రూపకమైన ఆజ్ఞలు అనగా మనము పాపం చేసినట్లయితే, పాత నిబంధనలు మనం చూసుకున్నట్లయితే పా ఆ యొక్క పాపము చేసినట్లయితే ఒక గొర్రెనో మేకనో కోడినో మరి ఇవి వధించేవారు. అయితే ఈ యొక్క నూతన నిబంధనకు వచ్చినప్పటికీ ప్రభు అయిన యేసుక్రీస్తు మన కొరకు ఆయన గొర్రె పిల్లగా సిలువలో వేలాడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే విధి రూపకమైన ఈ యొక్క ఆజ్ఞలు కొట్టివేయబడి ఉన్నాయి. ఆరు వందల మూడు ఆజ్ఞలు కొట్టివేయబడి ఉన్నాయి. పదాజ్ఞలు మాత్రము నిరంతరం అవి కొనసాగుతూనే ఉన్నాయి. కనుక ఈ యొక్క ఆజ్ఞలు మనము పాటించినట్లయితే మనము ఇతరులను మనం ప్రేమించగలము. ఇతరులకు ఎటువంటి అన్యాయముగా ఉండకుండా మరి ఇతరులకు న్యాయము తీర్చే రీతిగా మరి మనం ఉండే అవకాశము ఉంటది. ఈ యొక్క పదాజ్ఞలు, ఈ పదాజ్ఞలు చాలా ప్రాముఖ్యంగా మనకి కనబడుతున్నాయి ప్రియదేవులారా. అయితే ఈ యొక్క పదాజ్ఞలు పాటించే వ్యక్తులు ఏమండి, పాటించే సంఘము ఎలా ఉంటదంటే న్యాయముగా ఉంటది. ఏమండి, బయట ఒకలాగును లోపల ఒకలాగును మనము ఉండకూడదని ప్రభు పేరిట నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఇక్కడ కావున మనుషులు మీకు ఏమి చేయవలనని మీరు కోరుదురో అలాగునే మీరును చేయుడి. ఏమండి, ఒక మనుషునికి మనము అన్యాయపు తీర్పు మనము తీర్చకూడదు. ఒకవేళ మనము ఏదైనా తీర్పులోనికి వచ్చినప్పుడు వారు కూడా ఒక ఆ ఒక న్యాయమైన స్థితిలో ఉన్నట్లయితే, ఒక ఆ ఒక ప్రాముఖ్యమైన వ్యక్తిగా ఉన్నప్పుడు వారు కూడా మనకి చక్కటి తీర్పు తీర్చాలంటే వారు ఏదైనా ముందుగా ఆ ఏదైనా తీర్పులోకి వచ్చినప్పుడు వారికి చక్కటి తీర్పుని తీర్చి వారిని మరి సంతోషపరచాలి. అంటే అన్యాయం వైపు మనం వెళ్లకుండా న్యాయం వైపు ఉండి వారిని రక్షించే రీతిగా ఉండాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తూ ఉన్నాను. అయితే ప్రియ బిడ్డలారా, మనము ఏమి విత్తుతామో అదే ఆ పంటనే మనము కోస్తామని కూడా దేవుని యొక్క వాక్యం తెలియజేస్తున్నది. ఈ యొక్క యాత్ర లోకంలో మనం ఏ రీతిగా ఉంటామో అదే రీతిగా దేవుడు దేవుడు మనకి ఇవ్వాల్సిన ఇవులు మనకి దేవుడిస్తాడు. ఏమండి, మనము చెడ్డ కార్యములు చేస్తూ చెడ్డగా మనం జీవించినట్లయితే మన యొక్క బ్రతుకంతయు చెడ్డగానే ఉంటది. దేవుని యొక్క మందిరంలో చాలా పరిశుద్ధముగా ఉంటాం. ఏమండి, పరిశుద్ధమైన మాటలు పలుకుతూ ఉంటాం, పరిశుద్ధముగా ప్రార్థన చేస్తాం, పరిశుద్ధముగా వాక్యము మరి ధ్యానం చేద్దాం. ఏమండి, అలాగనే మరి పాటలు పాడుతూ ఉంటాం. కానీ ఆ సంఘం నుంచి బయటకు వచ్చిన తర్వాత మన నోటికి రాకూడని పదాలు ఎన్నో వస్తూ ఉన్నాయి. అవి నేను కూడా వింటూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీ యొక్క సంఘస్థులు, మీ యొక్క ఆ సంఘ విశ్వాసులు క్రైస్తవులుగా ఉంటూ ఉన్నారు. కానీ మరి బయట వారి యొక్క ఆ రీతి ఎలా ఉన్నదంటే, మరి లోకంలో ఉన్నవాడి కంటే దౌర్భాగ్యమైన జీవితము మరి వారు పొందుకుంటూ ఉన్నారని తెలియజేస్తూ ఉన్నారు. ఏమండి, సంఘంలో చాలా నిశ్శబ్దముగా ఉంటాం. కానీ బయటకు వచ్చేసిన తర్వాత రాజకీయములో అలాగనే మరి బయట మాట్లాడుతున్నప్పుడు ఆ మాట పలుకులో ఏమండి, అపవిత్రమైన మాటలు, అపవిత్రమైన చేష్టలు, అపవిత్రమైన ఆలోచనలతోటి ఉంటూ ఉన్నా. ఆ యొక్క ఆలయము పరిశుద్ధమైన ఆలయము, పరిశుద్ధులు మాత్రమే ఆ లోపలికి ప్రవేశించారు. కానీ అపవిత్రమైన వారు కూడా ఈ యొక్క ఆలయంలోనికి వస్తూ ఉన్నారు. అపవిత్రమైన వారు కూడా ఆ యొక్క అతి పరిశుద్ధమైన స్థలంలోనికి వెళ్ళి పెద్దలుగా చలామణి అవుతూ ఉన్నారు. ప్రియదేవులారా, వారు రాజకీయంలో ఉంటే రాజకీయంలోనే ఉండాలి, లోకంలో ఉంటే లోకంలోనే ఉండాలి. దేవుని యొక్క మందిరానికి వచ్చి దేవుని యొక్క మందిరాన్ని ఏమండి ఆ అపవిత్రపరచకూడదని ప్రభు పేరిట నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఒకవేళ ఈ వాక్యం ద్వారా మీ హృదయంలో నేను అపవిత్రముగా ఈ యొక్క లోకంలో ఉన్నాను, అపవిత్రమైన మాటలు నేను పలికి దేవుని యొక్క మందిరంలోకి వెళ్ళి నేను అపవిత్రుడిగా నేను కనుపరుచుకున్నాను, అయ్యో దేవా నన్ను క్షమించు అంటే దేవుడు తప్పక నిన్ను క్షమిస్తాడు. ఇవి ఎంతటి పెద్దవాడవైనా చిన్నవాడైనా ఎలాంటి వాడు అయినా సరే సంఘానికి వచ్చిన తర్వాత, సంఘంలోనికి ఒక్కసారి అడుగిడిన తర్వాత నీ ప్రవర్తన అంతా నువ్వు మార్చుకోవాలి. ఏమండి, నీ ప్రవర్తన అంతయు మార్చుకుని ఆ యొక్క లోకంలో ఉన్న వాడిని నీవు వెలిగించాలి. సంఘంలో అలా ఉంటాడు, బయట ఎలాగున ఉంటాడు, వాడే మారటం లేదు, నేను ఎలాగున మారగలనని అన్యులు కూడా నీ జీవితాన్ని చూసి చెడిపోయేవారు ఎంతో మంది ఉన్నారేమని ఒకసారి జ్ఞాపకం చేసుకో. ప్రియ దేవుని క్రైస్తవుడిగా పిలువబడుచున్న ప్రియ దేవుని విశ్వాసులారా, మనము ఏమండి, దేవుని మనము అవమానపరుస్తున్నాం. అన్యుల ఎదుట మన దేవుణ్ణి అవమానపరుస్తున్నాం. ఎలాగనంటే నీవు దేవుని యొక్క మందిరంలో ఉన్నట్లుగా దే ఆ యొక్క లోకంలో ఉండటం లేదు కాబట్టి దేవుని నీవు ఏం చేస్తున్నావు? అవమానపరుస్తూ ఉన్నావు. మనం ఏ ఏ రీతిగా సంఘంలో ఉంటామో అలాగనే బయట కూడా మనం ఉండాలి. మనము సంఘంలో మనం ఏ రీతిగా పరిశుద్ధత కలిగి ఉంటామో ఆ పరిశుద్ధతే దేవుడు మనల్ని చూస్తాడు. ఆ పరిశుద్ధతను బట్టే మనల్ని దేవుడు దీవిస్తాడు. ఏమండి, అందుకని అంటున్న మాట ఏంటి ఇక్కడ? కావున మనుషులు మీకు ఏమి చేయవలెనని మీరు కోరుదురో అలాగనే మీరును వారికి చేయడు. అన్యాయం చేయకూడదు. ఏమండి, అన్యాయం చేయకూడదని దేవుడి యొక్క మందిరము తెలియజేస్తున్నది కదా. మరి బయట ఎందుకని? బయటికి వెళ్ళిపోయిన తర్వాత, లోకంలోకి వచ్చిన తర్వాత మరి ఆ యొక్క దేవుని మాట ఎందుకని మీరు మీరుచూ ఉన్నారు? లోకంలో ఉన్న వారి వలె నీవు ఎందుకని ఆ యొక్క అన్యాయపు తీర్పు తీరుస్తూ ఉన్నారు? ప్రియ దేవుని బిడ్డలారా, మన యొక్క మనసును, మన యొక్క ఆ తీరును మనం మార్చుకోవాలి. మన యొక్క మాట తీరు మనం మార్చుకోవాలి. మన యొక్క తలంపులు మనం మార్చుకోవాలి. మన యొక్క ఆలోచనలు మనం మార్చుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క రాకడ అతి సమీపంలో ఉన్నది. ఇంకను ఇలాగనే జీవించినట్లయితే దేవుడు మనలను విడవబడే గుంపులోనికి చేసే అవకాశము ఉంటారు. అందుకని ఇక్కడ రోమీయులు కూడా చక్కటి మాట ఉన్నది. ఆ వాక్యం చదువుకుని మనం ముగించుకుందాం. పదమూడో అధ్యాయము ఎనిమిది నుంచి మనం ఒకసారి మనము పరిశీలన చేసినట్లయితే, ఒకరినొకడు ప్రేమించుట విషయంలో తప్ప మరేమియో ఎవరిని ఎవరికి ఆ అచ్చి ఉండవద్దు. పొరుగు వారిని ప్రేమించి వాడే ధర్మశాస్త్రము నెరవేర్చబడినవాడు. ఏమండి, పొరుగు వారిని మనం ప్రేమిస్తేనే మన యొక్క ఆ ధర్మశాస్త్రాన్ని నెరవేర్చబడిన వారిగా మనం పిలువబడదు. ఏమండి, ధర్మశాస్త్రాన్ని మనం నెరవేరుస్తూ ఉన్నామా? మనము నెరవే ఆ యొక్క ధర్మశాస్త్రాన్ని నెరవేరుస్తున్నట్లయితే మనం ఇతరులను మనము ప్రేమించాలి. దేవుని యొక్క మందిరానికి వెళ్ళడమే కాదు, దేవుని ప్రేమించటంలో కూడా అత్యధికముగా ఉండాలి. అలాగున ఉన్నట్లయితే దేవుడు నిన్ను, నన్ను, మనలను, మన యొక్క కుటుంబాలను, మన యొక్క సంఘాన్ని కూడా ప్రేమించడానికి అవకాశం ఉంటది. అందుకని ఈ రోజు దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, సంఘంలో ఉన్నట్లుగా ఆ లోకంలో కూడా నీవు ఉండాలి. పరిశుద్ధత నీవు వహించాలి. పరిశుద్ధత పరిశుద్ధత కలిగి నీవు జీవించాలని ప్రభుపేట మిమ్మలను నేను బ్రతిమాలుకుంటూ ఉన్నాను. దేవుడి యొక్క మాటలను దీవించి ఆశీర్వదించిన గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవ ప్రేమల తండ్రి యేసయ్య నీకు వందనాలు. ఇంతవరకు నాయన నీ యొక్క వాక్యం ద్వారా మమ్మల్ని అందరినీ ఉద్రేకపరిచినందుకు నీకు స్తోత్రములు. ఇదిగో ప్రభా, సంఘంలో ఉన్నట్లుగా లోకంలో కూడా మేము పరిశుద్ధత కలిగి నైనా మరి పరిశుద్ధత నైనా ఇతరులకు కూడా నైనా చాటి చెప్పే రీతిగా మమ్మలను మా యొక్క సంఘాలను మీరు ఏర్పాటు చేసుకోండి. ఇదిగో ప్రభు, నీ చిత్తమైతే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. మా యొక్క నాయకులను, నాయకురాళ్లను, ప్రభా సేవకులను, సేవకురాళ్లను, విశ్వాసులను, సంఘాలను ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి ప్రభువా. తండ్రి, ఎవరైతే ఈ యొక్క ప్రార్థనలో ఏకీభిస్తున్నారో ప్రతి ఒక్కరి ప్రార్థన మీరు ఆలకించి వారి యొక్క ఇవులను నైనా వారికి దయచేస్తారని, మా పాపం మీరు క్షమిస్తారని యేసు నామములో ఈ కొద్ది విన్నపములు అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికి వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించిన గాక. ఆమేన్.